omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఈ క్షణమే ఇది వెంటనే వినుబిడ్డా. ఈ రోజు నుంచి నీ ఎదుగుదల ప్రారంభమవుతుంది తల్లి. ఎంతలే అని అనుకోకు, వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నువ్వు ఏది కోరినా కూడా జరగడం లేదని అనుకుంటున్నావా? ఇంకా నువ్వు కోరిన ప్రతి దానికి వ్యతిరేకంగా జరుగుతుంది. ఇక ఎప్పుడు నేను అనుకున్నది జరిగేది అని మనసులో ఆలోచిస్తున్నావు కదా. నువ్వు అసలు దిగులు పడకు బిడ్డా. ఎందుకంటే రాత్రి వెళితేనే కదా పగలు వస్తుంది, చీకటి దాటితేనే కదా వెలుగు వస్తుంది. ఇదే తల్లి భగవంతుని సృష్టి. అవును తల్లి, మొదట వ్యతిరేకమైన ఆలోచనలు వస్తాయి. వాటిని దాటితేనే కదా అనుకూలమైన ఆలోచనలు కూడా వస్తాయి. నేను చీకటిలో ఉన్నాను అని కళ్ళు మూసుకొని కూర్చుంటే నువ్వు ఎలా వెలుతురును చూడగలవు చెప్పు? అలానే సృష్టిలో జరిగే ప్రతి విషయానికి వంద అర్థాలుంటాయి. ప్రకృతిలో జరిగే ప్రతి విషయం నీకు ఎన్నో పాఠాలను నేర్పిస్తుంది. కానీ మనం వాటిని గుర్తించడం లేదు. ఒకటి చెప్పనా, ప్రతి నెలలో వచ్చే అమావాస్య, పౌర్ణమి ఇవి రెండూ కూడా మనకి ఉదాహరణలు. ఎందుకంటే పౌర్ణమి తర్వాత అమావాస్య వస్తుందా లేదా అమావాస్య తరువాత పౌర్ణమి వస్తుందా అనేది మనం అస్సలు చెప్పలేము. ఇవి రెండూ కాల వ్యవధిలోనే ఉంటాయి. అలానే మనిషి ఎదుగుదల తగ్గుదల కాలం ఉంటుంది. ఏది శాశ్వతం కాదమ్మా. ఇదే మనిషి జీవితం. కొన్ని కష్టాలు అమావాస్యలాగా చీకటిలా మారుతాయి. అలానే మంచి విషయాలు జరిగితే పౌర్ణమిలా ప్రకాశవంతంగా ఉంటాయి. ఇదే సృష్టి రహస్యం. ఇదే నీ జీవితంలో కూడా జరుగుతుంది. ఇప్పుడు ఈ క్షణం నీ జీవితంలో అమావాస్యలాగా చీకటి కమ్ముకుంది కదా. దిగులు పడకు, త్వరలోనే పౌర్ణమి లాంటి ప్రకాశవంతమైన జీవితం నీకు వస్తుంది. నమ్ము తల్లి, నా శరణాగతి పొందిన నా బిడ్డల జీవితం ఎప్పుడూ కూడా పౌర్ణమిలా వెలుతురుగా ఉంచడం నా బాధ్యత. కాబట్టి మనం పౌర్ణమిని వచ్చే పౌర్ణమిని ఎలా అయితే ఆపలేమో అలానే నీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా నీ ఎదుగుదలను ఆపలేరని తెలుసుకో. ఇప్పుడు జరిగేవన్నీ నీ మంచి కోసమే అని అనుకో. ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలు నీ విజయానికి పునాది అని అనుకో. నా బిడ్డకి ఏది కావాలో తెలుసుకొని అదే నేను నీకు ఇస్తాను.
బాబా, అసలు నాకు ఏమీ వద్దు, నీ కరుణతో నీ ధ్యానంలోనే నా జీవితం గడిపేస్తాను అనే నా బిడ్డవైన నిన్ను నా ప్రాణంలా చూసుకుంటానమ్మా. అసలు ముందు నీ మనసులో ఉన్న వ్యతిరేకమైన ఆలోచనలన్నీ నేను తరిమేస్తాను. ఇక నువ్వు నీ మీద నమ్మకంతో ఉండు. నా జీవితాన్ని నేనే ఎన్నుకుంటాను, నా లక్ష్యాన్ని చేరుకోగలను అనే నమ్మకంతో ఉండు బిడ్డా. తప్పకుండా అన్నీ జరుగుతాయి. అప్పుడే నీ జీవితంలో ప్రశాంతత, విజయం రెండూ వస్తాయి. బాబా, నేను ఎప్పుడూ కూడా మొదట మంచిగానే ఆలోచిస్తున్నాను, కానీ నా కోరిక తీరడం లేదు అని ఎప్పుడూ నేను అనుకోవడం లేదు బాబా. కొన్ని కొన్ని విషయాలు నీ జీవితంలో జరగలేదంటే అది నీ మంచి కోసమే అని భావించు బిడ్డా. మనిషి జీవితంలో హెచ్చుతగ్గులు ఉంటాయి, ఇది సహజమే కదా. ఇదే నీ తగ్గుదల అని నువ్వు భావించకమ్మా. ఇప్పుడు నీ జీవితం ఎందుకు ఇలా ఉంది అనే దానికి సమాధానం కాలమే నిర్ణయిస్తుంది. అప్పుడు నీకే తెలుస్తుంది. కాబట్టి ఏమాత్రం అధైర్యపడకుండా నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకోవడానికి ప్రయత్నించు. తప్పకుండా నీకు విజయం వచ్చు వచ్చి నువ్వు కోరుకున్న జీవితాన్ని ఆనందంగా జీవిస్తావు. ఇది నీ సాయి సత్యవాకు తల్లి, నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నిన్ను జాగ్రత్తగా చూసుకోవడానికే కదా నీ సాయి తండ్రిని నేనున్నాను. ధైర్యంగా ఉండు బిడ్డా, నీ సాయి తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారన్నమాట. మరి ఈరోజు ఈ బాబాగారి సందేశం విన్న తర్వాత మీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.